ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఓ వివాదం సంచలనంగా మారింది. సీనియర్ హీరో akkineni nagarjuna తనయుడు నాగచైతన్య గతంలో హీరోయిన్ samanthaను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అయితే కొన్ని కారణాల వల్ల ఆమెకు విడాకులు ఇచ్చేశాడు. విడాకులు అన్నవి ఇటు చైతు అటు samantha ఒప్పుకుంటేనే కోర్టు మంజూరు చేస్తుంది. కానీ చైతు బిహేవియర్పై samantha కొన్ని ఇంటర్వ్యూల్లో ఆరోపణలు చేయడంతో అంతా చైతు వైపే వేళ్లు చూపించారు. samantha ఫ్యామిలీ మెన్ అనే బోల్డ్ వెబ్ సిరీస్లో నటించడమే తప్పు అని చైతు భావించాడని అంతా ఓ అభిప్రాయానికి వచ్చేశారు. పాయింట్ ఏంటంటే చైతు samantha విడాకులకు అసలు కారణాలు ఇప్పటికీ తెలియదు. అయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓ సంచలన విషయం బయటకు వచ్చింది. గత ప్రభుత్వం చైతు samantha ఫోన్ కాల్స్ను ట్యాప్ చేసిందని, దీనిని సాకుగా చూపించి ఆ కుటుంబాన్ని బెదిరించిందని, ఈ కారణంతోనే చైతు samantha విడాకులు తీసుకున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపణలు చేయడం చర్చనీయాంశంగా మారింది. గతంలో ఈ విషయంపై స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినా అప్పట్లో సినీ ప్రముఖులు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోలేదు. కానీ తాజాగా మంత్రి కొండా సురేఖ మరో అడుగు ముందుకేసి ఈ పాయింట్పై ఆరోపణలు చేయడం పెద్ద దుమారం రేపింది. samanthaను ktr పంపమని అడిగాడని, అందుకు ఆమె నిరాకరించడంతో అక్కినేని ఫ్యామిలీ ఆమెపై పగబట్టి చైతుతో విడాకులు ఇప్పించిందని konda surekha బహిరంగంగా కామెంట్ చేశారు. ఈ ఒక్క కామెంట్తో సినీ ఇండస్ట్రీ మూకుమ్మడిగా స్పందించి కొండా సురేఖపై దుమ్మెత్తిపోస్తోంది. నిజానికి konda surekha చెప్పిన తీరులో తప్పు ఉండొచ్చేమో గానీ ఆమె చేసిన ఆరోపణను 100% కొట్టిపారేయలేం అంటూ సోషల్ మీడియాలో పలువురు కామెంట్లు చేస్తున్నారు. నిజానికి ఈ అంశంపై ప్రముఖ హీరోలంతా స్పందించారు. ఎన్టీఆర్, మహేష్, చిరంజీవి, అల్లు అర్జున్, మంచు విష్ణు, విజయ్ దేవరకొండ, సాయిధరమ్ తేజ్, కిరణ్ అబ్బవరం ఇలా పెద్ద హీరోల నుంచి చిన్న హీరోల వరకు అంతా సోషల్ మీడియా ద్వారా మంత్రి konda surekha వ్యాఖ్యలను తప్పుపట్టారు. అయితే గతంలో పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్, సీనియర్ ఎన్టీఆర్ పెద్ద కుమార్తె భువనేశ్వరి వంటి వారిపై వైసీపీ నేతలు ఆరోపణలు చేసినప్పుడు సినీ ఇండస్ట్రీ నుంచి ఒక్కరు కూడా స్పందించలేదు. చైతు samantha అంశంపై సెలబ్రిటీలంతా స్పందించడం, దానికి మంత్రి తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవడం మంచి విషయమే అయినా ఇదే సెలబ్రిటీలు తెలుగు సినిమా మూలపురుషుడిగా భావించే ఎన్టీఆర్ కూతురిని అవమానిస్తే మాత్రం తప్పు అని చెప్పకపోవడమే ఇక్కడ అసలు పాయింట్.
ఇది తప్పు అయినప్పుడు అది కూడా తప్పే కదా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. కేవలం ktr మెప్పు కోసమే ప్రస్తుతం సినిమా ప్రముఖులు స్పందిస్తున్నారని, ఆయన ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తున్నారని కొంతమంది విమర్శలు చేస్తున్నారు. పైగా konda surekha ఎక్కడా samantha గురించి తప్పుగా మాట్లాడకపోగా samantha గౌరవాన్ని పెంచడం జరిగిందని, samantha మంచిదని చెప్పడం సినీ ప్రముఖులకు నచ్చలేదా అంటూ ఆవేదన వెలగక్కుతున్నారు. వీళ్ళ ఏడుపులు పెడబొబ్బలు ఖచ్చితంగా రహస్య మిత్రుడి కోసమే అంటూ ఆరోపిస్తున్నారు. సినీ పరిశ్రమ ఈ స్థాయిలో గతంలో ఎందుకు గగ్గోలు పెట్టలేదని, ఎవరి కోసం తమ బాధను ఇప్పుడు వెళ్ళగక్కుతున్నారని సూటిగా ప్రశ్నిస్తున్నారు. మంత్రి తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నా nagarjuna కోర్టులో పరువు నష్టం దావా వేయడం దేనికి నిదర్శనమని అడుగుతున్నారు. ఇప్పటి వరకు సినీ పరిశ్రమలో ఎంతోమంది విడాకులు తీసుకున్నారని, కానీ చైతూ samantha విడాకులపైనే ఎందుకు చర్చ జరుగుతుందో ప్రజలంతా గమనించాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వాదిస్తున్నారు. మొత్తానికి చైతూ samantha విడాకులపై ఏదో మిస్టరీ ఉందని అంతా సందేహపడుతున్న వేళ త్వరలో నిజానిజాలు బయటకు రావాలని విశ్లేషకులు ఆశిస్తున్నారు.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.